హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది gongura pachadi, my most favourite gongura pachadi. ఈ pachadi చాలా సింపుల్గా చేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి టేస్టీ gongura pachadi మీరు కూడా చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. మరి ఈ pachadi కోసం నాలుగైదు gongura కట్టలకి ఆకులు ఒలిచి కడిగి తీసుకోండి. పాన్లో ఆయిల్ని వేడి చేసి మెంతులు, ధనియాలు, ఆవాలను కూడా వేసి వేయించుకున్నాను నేను. మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ కొద్దిగా రంగు మారుతున్నప్పుడు పచ్చిశనగపప్పును వేసి అది కూడా వేగాక పచ్చిమిర్చిని వేసుకున్నా. నా వంటలైతే మీడియం స్పైసీ ఉంటాయండి, పిల్లలు కూడా తినేలా. సో మీరు తినే స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి కూడా ఇలా వేగాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే పాన్లో gonguraతో పాటు ఉప్పు, పసుపుని వేసి కలిపి మూత పెడితే త్వరగా మగ్గుతుంది. ఇదనే కాదు, ఏ వంట అయినా మీడియం ఫ్లేమ్లో చేస్తే అడుగంటకుండా ఉంటుంది, చక్కగా ఈవెన్గా కూడా మగ్గుతుంది. సో మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. gongura ఇలా ఉడికి దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టాను కొంచెం చల్లారాలని. ఈలోపు ఒక ఉల్లిపాయను తీసుకుని ముక్కలు కట్ చేసుకుని ఆ ముక్కల్ని ఇలా లైట్గా దంచుకున్నా నేను. ఎందుకంటే నేను ఈరోజు pachadi మిక్సీలో వేస్తున్నాను. ఆ మిక్సీలోనే ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తే పేస్ట్ అయిపోతాయి, తినడానికి కూడా అస్సలు బాగోదు. అదే మీరు pachadiని రోట్లో చేస్తే gongura అంతా నలిగిపోయాక ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకటి రెండు సార్లు దంచి తీసుకుంటే సరిపోతుంది. వీటిని ఇలా దంచుకునే లోపు నాకు gongura చల్లారిపోయింది. సో ఇప్పుడు మిక్సీ జార్లోకి చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసి ఫస్ట్ పోపు వేయించి పెట్టుకున్నాను కదా, అది వేసుకుని ఓసారి మిక్సీ పట్టుకున్నా. వీటన్నిటిని ఓసారి మిక్సీ పట్టాకే gonguraను వేసుకోవాలి, అప్పుడే ఇవన్నీ నలుగుతాయి. లేదంటే ముందే gonguraను వేసేస్తే ఇవన్నీ సరిగ్గా నలగవు. అంతేనండి, సూపర్ టేస్టీ gongura pachadi రెడీ. ఇంక ఈ pachadiని గిన్నెలోకి తీసేసుకుని దంచి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, వాటిని వేసి కలిపి వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుంది. నాకు ఈ pachadi ఇలా గట్టిగానే ఇష్టం అండి, అన్నంలో కదా, సో ఇది ఇలా గట్టిగానే బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది gongura pachadi? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.